K BHAKTHI channel వీక్షకులకు శుభోదయం. ఈరోజు తారీఖు ఇరవై నాలుగవ తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం, క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, కృష్ణపక్షం, తిథి దశమి, రాత్రి పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషం వరకు. వారం సోమవారం, నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం, రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషముల వరకు. వర్జ్యం ఉదయం ఎనిమిది గంటల పది నిమిషముల నుండి తొమ్మిది గంటల నలభై ఏడు నిమిషముల వరకు. తిరిగి రాత్రి తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై తొమ్మిది నిమిషముల నుండి ఆరు గంటల నాలుగు నిమిషముల వరకు. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ గంగా పార్వతీ సమేత అనంత భోగేశ్వర స్వామి వారి కృపా కటాక్షములు మీ మీద ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ స్వస్తి.